అందరికీ నమస్కారం. GR Antiquesకి స్వాగతం. 80, 90, 2000 సంవత్సరం వరకు టార్చ్ లైట్స్ను డిఫరెంట్ సైజెస్లో ఉపయోగించేవారండి. ఇది చిన్న రకం టార్చ్ లైటు. ఇందులో కూడా మనకి 2 బ్యాటరీలు మీడియం సైజ్ పడతాయి. ఆ రోజుల్లో టార్చ్ లైట్స్ అనేవి రకరకాల పద్ధతి, రకరకాల కంపెనీలు వాడేవారు. వీటిని అన్నింటినీ కూడా ఆ రోజుల్లో కరెంటు కొంచెం తక్కువగా ఎలక్ట్రిసిటీ ఉన్న విలేజెస్లోనే మనకు పొలంకు వెళ్ళేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా వాడేవారండి టార్చ్ లైట్. ప్రతి ఒక్కరింట్లోనూ కూడా టార్చ్ లైట్ ఉండేది. ఆ రోజుల్లో పవర్ కట్స్ ఎక్కువగా ఉండేవి. ఇవన్నీ కూడా ఇత్తడితో తయారు చేశారండి. వీటి తర్వాత ప్లాస్టిక్ టార్చ్ లైట్స్ కూడా వచ్చాయండి. ఎవ్రీడే టార్చ్ లైట్ అంటే చాలా కంపెనీ ఫేమస్ అండి. మీకు ఈరోజు ఒక అరుదైనటువంటి అద్భుతమైన టార్చ్ లైట్ని చూపిస్తున్నాను. ఇది మొదటి ప్రపంచ యుద్ధ కాలం నాటి టార్చ్ లైట్ అండి. దీన్ని పూర్తిగా ఇత్తడితో తయారు చేశారు. చాలా బాగుందండి ఈ టార్చ్ లైట్. ఇందులో బ్యాటరీస్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఆ రోజుల్లో ప్రస్తుతం వాడినట్టు బ్యాటరీలకి కొంచెం సైజు పెద్దదండి. ఇప్పుడు ఈ బ్యాటరీలు అయితే రావట్లేదు. దీనికి సెక్యూరిటీ మళ్ళీ గ్లాస్ పగలకుండా ఇక్కడ ఈ బ్రాస్తో దీనికి సెక్యూరిటీ కూడా ఇచ్చారు. దీనికి ఒక ప్రత్యేకత ఉంది. వెనుక వైపు గామంలో చూసినట్లయితే దీనికి ఒక నట్టు లాంటి ఒక దీన్ని బిగించారండి. దీనికి ఎక్కడా కూడా స్విచ్ లేదు, ఆ నట్టే స్విచ్ అండి. ఈ నట్టు మనం ఈ విధంగా ఇప్పేస్తే బ్యాటరీ లైట్ ఆరిపోద్దండి. నట్టుని మళ్ళీ బిగిస్తే ఈ విధంగా అప్పుడు బ్యాటరీ లైట్ వెలుగుతుందండి. ఇది చాలా అరుదైనటువంటి టార్చ్ లైటు. మరి ప్రపంచ యుద్ధంలో మిలిటరీ పర్పస్లో వాడినటువంటిదండి. మీరు ఎవరైనా సరే టార్చ్ లైట్స్ వాడినా ఎటువంటి చూసినా కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.